ప్రస్తుతం భారతదేశంలోని పౌరులందరికీ ఆధార్ గుర్తింపు కార్డు. ఆధార్ అనేది గుర్తింపు కార్డు మాత్రమే కాదు, ప్రతి పనికి ఆధార్ తప్పనిసరి అవసరంగా మారిపోయింది. ప్రస్తుతం ఆధార్ లేకుండా ముఖ్యమైన పనులు చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డు తరహాలో ఆపర్ ఐడి పేరుతో కొత్త కార్డును ప్రవేశపెట్టింది. దేశంలో పౌరులకు గుర్తింపు కార్డుగా ఆధార్ కార్డు ఉన్నట్లే ఒక దేశం ఒక స్టూడెంట్ కార్డు పేరుతో కేంద్ర ప్రభుత్వం ఆపర్ తీసుకొచ్చింది. జాతీయ విద్యా విధానంలో భాగంగా Automated Permanent Academic Account Registry తీసుకువచ్చింది. ఇది విద్యార్థులకు ఆధార్, పాన్ కార్డు లాగా ముఖ్యమైన పత్రంగా ఉపయోగపడనుంది. ముఖ్యంగా అకాడమిక్ పనులకు ఈ కార్డు చాలా ఉపయోగకరంగా ఉంటుందని కేంద్రం చెబుతోంది. దీని ద్వారా విద్యార్థుల అకాడమిక్ డేటా, రికార్డులు, డిగ్రీలు, స్కాలర్షిప్లు వివరాలు ఆన్లైన్లో ఒకే చోట ఉంటాయి. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కాలేజీల్లో ఉన్న విద్యార్థులకు ఈ ఆపర్ కార్డును జారీ చేస్తారు. ఆపర్ కార్డు విద్యార్థులు ఒక పాఠశాల నుండి మరొక పాఠశాలకు బదిలీ సమయంలో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్య వరకు ప్రతి విద్యార్థికి పాఠశాలలు, కళాశాలలు ఈ కార్డును ఇస్తాయి. ఈ క్రమంలో ఆపర్ కార్డు అంటే ఏమిటి, ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఆపర్ ఐడి పేరుతో కొత్త కార్డును ప్రవేశపెట్టింది. APAAR Automated Permanent Academic Account Registry, దీనినే One Nation One Student I D card అని కూడా పిలుస్తారు. భారత ప్రభుత్వం ఈ కార్డులను జారీ చేసేందుకు అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ ఏబీసీని ప్రారంభించింది. ఇది ఎకోసిస్టమ్ రిజిస్ట్రీగా పనిచేస్తుంది. దీనిని ఎడులాకర్గా సూచిస్తారు. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ వీటిని జారీ చేస్తోంది. ఇది పూర్తిగా విద్యా విద్యా అవసరాల కోసం గుర్తింపు కార్డు. ఈ ఆపర్ కార్డును నవజాత శిశువుల నుంచి పెద్దల వరకు జారీ చేస్తారు. అయితే మైనర్ పిల్లలకు ఈ కార్డు పొందడానికి తల్లిదండ్రుల సమ్మతి తప్పనిసరి. ఈ ఆపర్ కార్డు ప్రతి బిడ్డకు వారి తల్లిదండ్రుల సమ్మతితో మాత్రమే జారీ చేస్తారు. ఇది కేవలం గుర్తింపు కార్డు మాత్రమే కాదు, విద్యార్హతకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ కార్డులో ఉంటాయి. ఈ కార్డు ద్వారా ఆ వ్యక్తి విద్యార్హత గురించి తెలుసుకోవచ్చు. సెకండరీ స్కూల్స్ నుంచి కాలేజీల వరకు విద్యార్థులకు ఈ ఆపర్ కార్డును అందజేయాలని యోచిస్తున్నారు. ఈ ఆపర్ చార్ట్లో ఆధార్ కార్డు వంటి పన్నెండు అంకెల సంఖ్య ఉంటుంది. కార్డులో విద్యా సమాచారాన్ని నిక్షిప్తం చేస్తుంది. ముఖ్యంగా విద్యార్థుల ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, వారి బ్యాంకు రుణాల వివరాలన్నీ ఈ కార్డులో స్టోర్ అయి ఉంటాయి. అందుకే విద్యకు సంబంధించిన పత్రాలను తీసుకెళ్లాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఆపర్ కార్డు వారి తల్లిదండ్రుల నుండి సమ్మతి పొందిన తర్వాత మాత్రమే జారీ చేస్తారు. ఈ ఆపర్ కార్డు పథకాన్ని కొన్ని రాష్ట్రాల్లో ప్రారంభించగా త్వరలో అన్ని రాష్ట్రాల్లో అమలు చేసే అవకాశం ఉంది.